జనసేనకు రాజీనామా చేసిన రాష్ట్ర కార్యదర్శి పోసపల్లి సరోజ. కాకినాడ జిల్లా కాకినాడకు చెందిన పోసపల్లి సరోజ జనసేన పార్టీకి రాజీనామా చేశారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ పార్టీలో అందరి దగ్గర డబ్బులు వసూలు చేసి వాడేసుకున్న పంతం నానాజీకి టికెట్ ఇచ్చారు. జనసేన అనేది ఒక రెసిడెన్షియల్ కాలేజీ లాంటిది, దానిని ఒక కార్పొరేట్ ఆఫీసులా నడుపుతున్నారు. జనసేనలో మహిళలకు విలువలేదు అని అన్నారు. పవన్ కళ్యాణ్ చుట్టూ కాపుకోట ఒకటి ఉండి పవన్ కళ్యాణ్ గారిని కలవనివ్వరు అని తెలిపారు. నాదెండ్ల మనోహర్, హరిప్రసాద్ చక్రవర్తి మొదలైన నాయకులు వల్ల మేము చాలా ఇబ్బంది పడ్డాము. నాదెండ్ల మనోహర్ తెలుగుదేశం కోవట్ బీసీలకు జనసేనలో విలువలేదు. నేను బీసీని కాబట్టి నాకు పార్టీలో విలువలేదు. బీసీలు ఇప్పటికైనా మేల్కోవాలి అని బీసీలకు రాజ్యాధికారం ఇవ్వాలని కోరారు.
మాట్లాడే ముందు ఒక చిన్న బయట వినాల్సిందిగా నేను కోరుకుంటున్నాను.
దేశపు సంపద ఖనిజాలు కాదు, నదులు కాదు, అరణ్యాలు కాదు, కళల ఖనిజాలతో చేసిన యువత వారే మన దేశ భవిష్యత్తుకు నాయకులు.
అందు పైకి ఎత్తి పట్టుకో, వినబడాలి కదా. అది అది ఎక్కడ
చెయ్యదు. నేను పిడికినంత బట్టే కావచ్చు, కానీ గొంతెత్తితే ఒక దేశపు జెండా కూడా గొప్పగా ఉంది.
స్ట్రాంగ్గా మనం ఎలా స్ట్రాంగ్గా వినిపించాలి, ఎమోషన్ అవ్వకూడదు.
సారీ అండి, సారీ.
చేసుకున్నాం మేము. ఖచ్చితంగా మేము ఒక్కొక్కరికి మీ మీకు సరిపడా సమాధానం కరెక్ట్గా చెప్తాము. ఇదేదో మేము ప్రూవ్డ్ లీడర్స్. మేము ఈవిడ ఐదు సంవత్సరాలు క్యాబినెట్ హోదా చేసి ఈ ఈవిడితో సహచరుడు, ఈ ఈవిడి మేయర్గా చేస్తున్నప్పుడు ఈవిడితో జడ్పీ చైర్మన్ గారు చెల్లబోయిన వేణుగోపాల్ గారు ఈ సహచరుడు. అప్పుడు ఈవిడ మేయరు, ఆయన ఆయన జడ్పీ చైర్మన్, ఆయన మంత్రి అయ్యాడు. ఈవిడ ఆల్రెడీ క్యాబినెట్ హోదా చేసి మేము ఎమ్మెల్యే అవుదాము, మన గళం మన గళం అసెంబ్లీలో వినిపించాలని మేమిద్దరం పొ పొలిటికల్గా బ్యాలెన్స్డ్గా ఉంటామండి. ఇద్దరం చట్టసభలకు వెళ్దామనే ఉంటాం మేము ఎప్పుడు. ఇది ఎవరో చెప్తేనో లేదో కాదు, నిన్నటి వరకు కూడా పవన్ కళ్యాణ్ గారు మాకు జనసేన పార్టీలో మా బలం మాకున్నది పవన్ కళ్యాణ్ గారండి. మేము ఏదో నాదెండ్ల మనోహర్ మనుషులం కాదు, లేకపోతే చక్రవర్తి మనుషులం కాదు, లేకపోతే మేము హరిప్రసాద్ గారి మనుషులు అంతకన్నా కాదండి.
నేను ఇంకా ఎగ్జాంపుల్ చెప్తానండి. ఏ నేను ఏ ఇబ్బందులు పడ్డా నేను ప్రతిదీ ఎగ్జాంపుల్ చెప్తాను.
ప్రతి ప్రతిదీనండి. ఈ అంటే మేము ఎక్కడ కొంచెం ఇమోషనల్ అవుతామో, ఈరోజు సరోజ గారు ఐదు సంవత్సరాల నుంచి జనసేన పార్టీలో చిత్తశుద్ధిగా పనిచేస్తూ, పార్టీ పట్ల అంకితభావంతో పనిచేస్తూ, నిబద్ధతతో పనిచేస్తూ ఎవరినైనా సరే ఢీకొనే శక్తి నాకు ఉంది అని చెప్పి అవతల నాయకులనండి, ఇటు చంద్రశేఖర్ రెడ్డి గారిని చంద్రశేఖర్ రెడ్డి గారికి కౌంటర్లు ఇచ్చిన రోజులు ఉన్నాయి, కురసాల కన్నబాబు గారికి కౌంటర్లు ఇచ్చిన రో రోజులు ఉన్నాయండి. ఎవరి ధైర్యం చూసుకుని ఎవరి ధైర్యం చూసుకుని అంటే పవన్ కళ్యాణ్ గారి ధైర్యం చూసుకుని మేమిద్దరం. మేము పవన్ కళ్యాణ్ గారు మనుషులు అని తల ఎత్తుకుని రొమ్ము ఇరుచుకుని తిరిగే మనుషులు మేము. మేము ఈరోజు సరో మా మాకు అన్యాయం జరిగినా మాకు అన్యాయం జరిగినా మేము బాధపడలేదండి, ఏ రోజు బాధపడలేదు. మేము పార్టీకి నిబద్ధతగానే ఉన్నాము. నిన్న కూడా వీడు మంగళగిరి పార్టీ ఆఫీస్కి వెళ్ళి పవన్ కళ్యాణ్ గారికి చెప్పి,
ఇదిగోండి ఇదిగోండి అన్న, మీరు చెప్పారు కదా ఇప్పుడు కాపుకి ఇచ్చారు కాబట్టి అని అన్నారు చూసారా. జనసేన పార్టీ అధ్యక్షులు కొణిదెల పవన్ కళ్యాణ్ గారికి పోలసపల్లి సరోజా చెరియన్ అనే నేను పార్టీ పట్ల నిబద్ధతతో, అంకిత భావంతో, పవన్ కళ్యాణ్ గారు మాకున్నారనే ధైర్యంతో గత ఐదు సంవత్సరాలుగా పార్టీకి సేవలు అందించాము. రాష్ట్ర వ్యాప్తంగా నాకు ఇచ్చిన బాధ్యతలను సమర్థవంతంగా నిర్వర్తించాను. చారిత్రాత్మక కాకినాడ మహాపట్నానికి తొలి మేయర్గా ఐదు సంవత్సరాలు సేవలందించి మూడు వందల కోట్ల పైబడి అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టి భారతదేశంలోని అతి పిన్న వయసు గల మేయర్గా రికార్డు సాధించి జీరో కరప్షన్ మేయర్గా నా సత్తాన్ని నేను చాటుకున్నాను. శెట్టిబలిజ కులానికి చెందిన నేను చట్టసభల్లో నా గళం వినిపించాలని మీ సిద్ధాంతాలకు, మీ నిబద్ధతకు నిబద్ధతకు ఆకర్షితురాలై జనసేన పార్టీలో చేరడం జరిగింది. చేరిన నాటి నుంచి నాదెండ్ల మనోహర్ మరియు మీ అనుచరుడుగానైన హరిప్రసాద్ చక్రవర్తి కేకేలతో ఇబ్బందులు, అవమానాలు ఎదుర్కొంటూ మీ మీద ఉన్న గౌరవంతో అవన్నీ భరిస్తూ వచ్చాను. బడుగులు, బహుజనులు రాజ్యాధికారం దిశగా ప్రయాణించడానికి జనసేన పార్టీ ఒక వేదిక అనుకున్నాను. తద్వారా న్యాయం జరుగుతుందని ఆశించాను. మహిళలకు, శెట్టిబలిజలకు పెద్దపీట వేస్తామని ఉపన్యాసాలు ఇచ్చి అక్కడ కత్తిపూడి నుంచి స్టార్ట్ అయ్యి ఇక్కడ భీమవరం వరకు ఉపన్యాసాలు ఇచ్చుకుంటూ వచ్చి వారాహి యాత్రలో మమ్మల్ని ఊచకోత కోసేశారు. మా పట్ల మీకున్న చిత్తశుద్ధిని చూపించారు. పెద్దన్న పాత్ర పోషిస్తామని బీసీల గొంతు కోశారు. యువత, ఉడుకు రక్తం, వీర మహిళలు కావాలనే మీకు చట్టసభలు వెళ్ళడానికి మేం పనికిరామని మీ మనోభావాల్ని బయట పెట్టారు. కావున ఈ రోజు నా ప్రాథమిక సభ్యత్వానికి మరియు రాష్ట్ర కార్యదర్శి పదవికి రాజీనామా చేస్తున్నాను. ఇంతటితో సెలవు. నేను ఇంకా నా కార్యాచరణ ఖచ్చితంగా ప్ర ప్రకటిస్తానండి. నేను ఈ రోజుతోటి ఇక్కడితో ఎండ్ అయిపోను. నేను ఈరోజు మీరు టీడీపీని తీసుకున్నా, వైసీపీని తీసుకున్నా, టీడీపీ కూడా ఇంకా తక్కువ ఇచ్చిందేమో అండి, వైసీపీ తీసుకున్నా ఎక్కువ స్థానాలు మా శెట్టి బలిజలకు కేటాయించడం జరిగింది. అంటే ఎక్కడ గుర్తింపు అనేది ఒక పార్టీ ఇస్తుంది, అది జనసేన ఎందుకు చేయలేకపోయింది? ప్రతిసారి మాట్లాడుతూ ఉంటారు కదా, ఎందుకు చేయలేకపోయింది? నేను నేను ఒక్కటే ప్రశ్నిస్తున్నాను, నాదెండ్ల మనోహర్ గారు పార్టీని ఏం చేయాలనుకుంటున్నారు? ఆయన ఒక కోవట్, ఆయన ఆయన ఒక కోవట్, తెలుగుదేశం పార్టీ నుంచి వచ్చిన కోవట్ నాదెండ్ల మనోహర్ గారు తెలుగుదేశం పార్టీకి అండి.
తెలుగుదేశం పార్టీకి అండి యాక్చువల్గా క్షమించాలి బ్రదర్, ఇందాక ఒక పత్రికా మిత్రులు కాపుల పార్టీ అంటే అది తప్పకుండా నేను వెనక్కి తీసుకుంటాను, క్షమించాలి. ఇది హండ్రెడ్ పర్సెంట్ జనసేన కాపుల పార్టీ కాదు, ఇది హండ్రెడ్ పర్సెంట్ కమ్మోళ్ళ పార్టీ అండి. ఇది ఇది కమ్మోళ్ళ పార్టీ. ఇది
ఈరోజు చూసుకుంటే అండి, జనసేనకి ఇచ్చిన దగ్గరికి ఒక పద్దెనిమిది సీట్లు కన్ఫర్మ్ అయినాయి అండి. ఇరవై ఒకటిలో పద్దెనిమిది సీట్లు కన్ఫర్మ్ చేశారు. అందులో తొమ్మిది మంది కాపులు ఉన్నారు. పద్దెనిమిది సీట్లు తొమ్మిది మంది కాపులు ఉన్నారు. ముగ్గురు బీసీలకి ఇచ్చారు. విశాఖ సౌత్ ఒకటి, నరసాపురం ఒకటి, అనకాపల్లి ఒకటి. వీటిల్లో కొణతాల రామకృష్ణ గారు కానివ్వండి, ఆ వంశీకృష్ణ యాదవ్ కానివ్వండి, లేదంటే కొత్తగా వచ్చిన తిరుపతికి సంబంధించిన ఆరాణి వీళ్ళ బాలశౌరి గారు అక్కడ ఎంపీ కానివ్వండి, వీళ్ళందరూ కూడా పార్టీలో కొత్తగా వచ్చారు.
బా బాలశౌరి.
పది సంవత్సరాల నుంచి కష్టపడుతున్న పార్టీకి సంబంధించిన వాళ్ళు ఎందుకు కనిపించట్లేదు? ఈరోజు కొత్తగా వచ్చి టికెట్లు పట్టుకెళ్ళిపోతే వాళ్ళకి మేము వెనకాల ఊడిగం చేయాలా? వాళ్ళ వెనకాల మేము మేము వాళ్ళకి రాజకీయం చేసి పెడితే వాళ్ళు ఎమ్మెల్యే సీట్లలో కూర్చుని పదవులు అనుభవిస్తారా? ఏమన్నా న్యాయంగా ఉందండి అసలు? అసలు మహిళలకి ఏముంది అక్కడ? గంటా స్వరూప అని రాజమండ్రి సంబంధించినటువంటి స్టేట్ సెక్రటరీ అండి, నా తోటి సెక్రటరీ, ఆమె భర్త చనిపోయి పుట్టెడు దుఃఖంలో ఉంటే కనీసం స్టేట్ సెక్రటరీ పది సంవత్సరాల నుంచి పార్టీని కంటిన్యూస్గా ఫాలో అవుతుంది. తన ఫ్యామిలీని పిల్లల్ని వదిలేసుకుని మరి రాష్ట్రంలో ఎక్కడికి వెళ్ళినా కూడా పంపించినా కూడా ఆమె సేవ చేస్తుంది. అటువంటి వ్యక్తికి భర్త చనిపోతే కనీసం ఓదార్పు కూడా ఇవ్వలేదండి మనోహర్ గారు.